Hi friends, welcome to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందు ఈ రెసిపీకి ఒక పేరు పెట్టాలి కదా, ఏం పేరు పెడదామా అని ఆలోచిస్తున్నానండి. మోమోస్ అని పెడదామా లేకపోతే పఫ్స్ అని పెడదామా అని ఆలోచిస్తున్నాను. మీరైతే ఏం పేరు పెట్టాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే నేను ఒక 4 ఎగ్స్ తీసుకొని స్టవ్ పైన బాయిల్డ్ కోసం పెట్టేసి చక్కగా మల్టీగ్రెయిన్ ఆటా గోధుమ పిండి తీసుకొని తెల్ల నువ్వులు కొన్ని, జీలకర్ర, తగినంత సాల్ట్ వేసి చపాతీ పిండిలాగా నీళ్లతో కలిపేసుకున్నాను. తర్వాత వైట్ కాటన్ వెట్ క్లాత్ తీసుకొని జస్ట్ ఒక 10 నిమిషాల పాటు చుట్టి పక్కన పెట్టేసామనుకోండి, పిండి చాలా సాఫ్ట్గా స్మూత్గా తయారైపోతుంది. ఇందులో ఎలాంటి ఆయిల్, మిల్క్ ఇలాంటివి యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, క్యారెట్, అల్లం, పచ్చిమిర్చి వీటన్నిటిని ఫైన్గా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఎగ్స్ కూడా ఉడికిపోయాయి. వీలైనంత సన్నగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మనం తరిగేసుకోవాలి. వాటర్ అస్సలు లేకుండా చూసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వీలైనంత సన్నగా మనం ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా తరిగి పక్కన పెట్టుకొని, అలాగే ఇందులోనే ఒక 4 ఎగ్స్ వేసి వీటిని కూడా సన్నగా తరిగేసాను. కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు ఈ ఎగ్స్ని కూడా వేసేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, తగినంత కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత మనం పట్టుకుంటే ముద్దలాగా రావాలండి. ఈ పసుపు, కారం అలాగే సాల్ట్ అనేది పూర్తిగా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం నేను చేసే వంటల్లో కొలతలు అస్సలు చెప్పనండి, ఎందుకంటే నాకు అసలు పర్ఫెక్ట్గా కొలతలు పెట్టి వంట చేయడం రాదు. ఏదో ఉరామరిగ్గా చేసేస్తూ ఉంటాను, బట్ అవి మాత్రం బాగా కుదురుతూ ఉంటాయి. టేస్ట్ బాగుంటేనే నేను మీతో షేర్ చేస్తాను, లేకపోతే అస్సలు షేర్ చేయను. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చి తీరుతుంది. రెడీ అయిపోయినటువంటి పిండిని చపాతీలాగా పెద్దదిగా ఈ విధంగా చేసుకొని ఒక బాక్స్ మూత తీసుకొని ఒక రౌండ్ షేప్స్లో నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఎంత సైజ్ అయితే కట్ చేసుకుంటున్నామో ఆ సైజు కన్నా కొంచెం తక్కువలో మనం తయారు చేసుకున్నటువంటి ఎగ్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం సైజ్ తగ్గించి ఇందులో మనం ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని జస్ట్ మనం అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది, చాలా బాగా సెట్ అయిపోతుంది. అస్సలు లోపల ఉన్నటువంటి ఆ ఎగ్ అనేది అసలు బయటకు కూడా రాదనమాట. మామూలుగా మనం చపాతీ చేసుకొని ఇంకో కర్రీ చేయాలంటే దానికోసం ఆయిల్స్, టైం ఇవన్నీ కూడా వేస్ట్ అవుతాయి. బట్ ఇలా చేయడం వల్ల దీంట్లోకి మనం ఏమీ లేకపోయినా చాలా చాలా టేస్టీగా హ్యాపీగా తినేయచ్చు. ఫైనల్లీ చూసారా, ఈ విధంగా చుట్టూ ఒకసారి ప్రెస్ చేసేసుకున్నాం అనుకోండి, ఇవైతే రెడీ అయిపోయినాయి. వీటిల్ని కాల్చుకునేటప్పుడు ఆయిల్ అనేది బాండల్లో పూరీకి వేసుకుంటాం కదా, అంత ఆయిల్ వేసుకున్నామంటే ఎక్కువ ఆయిల్ ఇవి పీల్చేసుకుంటాయి.
లైట్గా ప్యాన్ మీద మనం ఆయిల్ వేసేసుకొని తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది. వీటిల్ని తిప్పించినప్పుడు మాత్రం లైట్గా ప్రెస్ చేసామనుకోండి, ఈ టాప్లో ఉబ్బుగా ఉంది కదా, ఆ ప్లేస్ కూడా కొంచెం అరిగినట్టు తయారయ్యి అది కూడా బాగా కాలుతుందనమాట. ఫ్రెండ్స్, మన యమ్మీ యమ్మీ టేస్టీ రెసిపీ అనేది తయారైపోయింది. చేయడం చాలా చాలా ఈజీ అండి. ప్యాన్ పైన కూడా మనం 4-5 ఒకేసారి కూడా కాల్చేసుకోవచ్చు. సో ఫైనలీ టేస్ట్ ఎంత బాగుంటుందో చేయడం కూడా అంతే ఈజీ అండి. మరి ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.